జిల్లా ఏటూరు నాగారంలో మంత్రి seethakka పర్యటించారు. కార్యకర్తలు మంత్రి seethakkaకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబాలను పరామర్శించారు. లివింగ్ చర్చిలో క్రిస్టియన్లతో కలిసి ప్రార్థనలు చేసి కేక్ కట్ చేశారు. పలువురికి దుప్పట్లు పంపిణీ చేశారు. ఆమె డిసెంబర్ క్రిస్టియన్లకు ఎంతో పవిత్రమైన నెలని ప్రతి క్రిస్టియన్ శాంతికి కోరుకుంటున్నానని అన్నారు.
ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యేగా లేకున్నప్పుడు కానీ ప్రతి సందర్భంలో మన పాస్టర్ సామెల్ గారు, వారి దంపతులు, మీరందరూ నన్ను ఎప్పుడూ పిలిచేవారు ఇక్కడికి రమ్మని. కానీ చాలాసార్లు అటెండ్ అయినా ఈసారి కూడా తప్పకుండా మీతో ఈ christmas శుభ పండుగను పంచుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీరు అనుకున్నారేమో seethakka ఈసారి వస్తుందో రాదో, మంత్రి అయింది కదా మనల్ని మర్చిపోయిందేమో అని. మంత్రి అయినా మీ అక్కనే, మీ ఆడబిడ్డనే. ఖచ్చితంగా విశ్వాసకుల యొక్క నమ్మకం, విశ్వాసం ఏదైతే ఉందో దాన్ని కాపాడదాం. మరి మొదటి పండుగ మన సెక్రటేరియట్లో మేమందరం మంత్రులు ఉండేటువంటి చోట మరి christmas సోదరులందరూ సెలబ్రేషన్ చేసుకుంటా ఉంటే నా దగ్గరికి వచ్చి మీరు రావాలి అని అంటే, మరి ఆ రోజు రాష్ట్రపతితో ఉన్నప్పటికి కూడా వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళి ఫస్ట్ పండుగ అక్కడ చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మీ దగ్గరికి రావడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు నాకు కొద్దిగా లేట్ అయింది, చాలా చర్చెస్ తిరగాలి కానీ తిరగలేకపోతున్నా. ఈరోజు మీరందరూ లోక కళ్యాణం కోసం ప్రజలలో మంచి సుఖశాంతులు ఉండాలని ప్రార్థన చేసేటువంటి మీ యొక్క ప్రార్థనలు ఫలించి మన ప్రాంతము, మన రాష్ట్రము, మన దేశము, మన ప్రపంచం అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ యేసయ్యను ప్రార్థిస్తూ మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సామెల్ దంపతులకు, మీ అందరికీ, దేవుని బిడ్డకు బిడ్డలకు, దేవుని విశ్వాసకులకు అందరికీ christmas శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. Happy happy Christmas, merry merry Christmas. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ.